సో చివరిగా అన్న, నెక్స్ట్ నెక్స్ట్ గత నెక్స్ట్ వీక్ లోనంట సో సెమీ రెసిడెన్షియల్ పాఠశాలలు ప్రారంభిస్తారు. సో అలాగే కొడంగల్ మధ్య రెండు నియోజకవర్గాలు సో ఒక పైలట్ ప్రాజెక్ట్ గా తీసుకుని నడిపిస్తారు. సో మీరు రీసెంట్ గా కొన్ని పాఠశాలలు కూడా గురుకులమ్స్ కావచ్చు, కొన్ని స్కూల్స్ కూడా సందర్శించారు. ఎట్లుందన్న స్కూల్ తెలంగాణలో స్కూల్స్ పరిస్థితి ఎట్లుంది? గత ప్రభుత్వం లాగానే ఉందా లేక ఈ ప్రభుత్వం వచ్చినాక ఏమైనా చేంజెస్ కూడా ఏమైనా జరిగినాయా?
సి సారీ టు సే బా, ఎవరికి ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా నేనే నేనైతే చాలా స్కూల్స్లో పోయినా, అప్పుడు దరిద్రంగా ఉన్నది, ఇప్పుడు దరిద్రంగానే ఉన్నది. రెండు ఇంకా కరెక్ట్ చెప్పాలంటే అప్పుడు అష్ట దరిద్రంగా ఉన్నది, ఇప్పుడు ఇంకా అష్ట దరిద్రంగానే ఉన్నది. ఏం పెద్ద మార్పు ఏం లేదు. ఆ నీళ్లు లేవు, బాత్రూములు లేవు, క్లాస్ రూమ్ లేవు, కరెంటు లేదు, చాలా బళ్ళల కరెంటు లేదు, పాములని అడ్డాలు అయిపోయినాయి, గంజాయి గాన్ల అడ్డాలు అయిపోయినాయి, రాత్రిపూట తాగుబోతు కొంపలు అయిపోయినాయి బడులు. ఇప్పుడు అప్పుడు అట్లనే ఉండే, ఇప్పుడు అట్లనే ఉన్నది. ఎందుకున్నాయంటే దానికి ఎవడు అటెండర్ కూడా లేడు కదా, రాత్రి వాచ్మెన్ కూడా లేడు కదా. ఎవడు పడితే వాడు వస్తాడు, ఎవడు పడితే వాడు క్లాస్ రూమ్ లో వస్తాడు, వాడు రాత్రి పూట తాగినాక ఇది చేయొచ్చు ఇది చేయొచ్చు. పొద్దుగాల పోయి ఆ పంతులు అయితే పంతులు సాఫ్ చేసుకుంటున్నారు, పిల్లగాళ్ళు వస్తే పిల్లగాళ్ళు సాఫ్ చేసుకుంటున్నారు. ఇంటర్మీడియట్ అమ్మాయిలకు కూడా టాయిలెట్ లేనటువంటి పరిస్థితులు. ఇలా మహిళా కమిషన్ మొత్తం పోయి తిరుగుతా ఉన్నది కదా. వారికి కూడా చెప్పేది ఏంటంటే, అమ్మా నువ్వు ఒట్టి ప్రైవేట్ పోతున్నావు, జర గవర్నమెంట్ కూడా రా. గవర్నమెంట్ దగ్గర పోతే మరి మీ గవర్నమెంట్కి ఏమైనా మొటకాయలు పడతాయి, గవర్నమెంట్ స్కూల్స్ లో పోతే పరువు పోతుంది, గవర్నమెంట్ పరువు పోతుంది అనుకుంటున్నాము. గవర్నమెంట్ వ్యవస్థ కూడా పెద్దది కదా. ఈ ఉన్న ప్రైవేట్ బడులు అన్నింటినీ కూడా చెప్తున్నా ప్రతాప్, మొత్తము నేషనలైజ్ చేయాలి కంప్లీట్ గా. ఈ పర్మిషన్ లేకుండా నడుతున్నటువంటి నారాయణ చైతన్యాలు ఇమీడియట్ గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసి ఆ ఎస్టాబ్లిష్మెంట్ లో గవర్నమెంట్ మంచి స్పెషల్ ఆఫీసర్లను పెట్టి నడపాల్సిన అవసరం ఉన్నది. ఈవెన్ యూనివర్సిటీలో కూడా ఇలా పది నెలలు అయిందని చెప్పి చెప్తున్నాం కదా, ఇంకా రెండు రోజులు అయితే పది నెలలు అవుతుంది. పది నెలల్లో పది మంది అధ్యాపకులను కూడా ఏంది యూనివర్సిటీలల్లో, తెలంగాణలో ఉన్న యూనివర్సిటీల్లో ఒక పది మందిని నెలకు ఒకరిని రిక్రూట్ చేసిన అవుతారు కదా. రిక్రూట్మెంట్ లేదు. దాదాపు డెబ్బై ఐదు డెబ్బై ఆరు శాతము యూనివర్సిటీలలో వేకెన్సీస్ ఉన్నాయి. ఉస్మానియా యూనివర్సిటీలో వేకెన్సీస్ ఉన్నాయి, వెయ్యి మంది వేకెన్సీస్ ఉన్నాయి ఉస్మానియా యూనివర్సిటీలో, కాకతీయలో వేకెన్సీస్ ఉన్నాయి. నువ్వు ఏ యూనివర్సిటీ పో, శాతవాహనాల, మహాత్మా గాంధీ, నువ్వు ఎక్కడ పోయినా కానీ ఒక్కటి కూడా ఫిలప్ చేయలేదు. మరి నాణ్యమైన చదువు ఎక్కడికి వెళ్ళి వస్తుంది? నాణ్యమైన చదువు కావాలంటే నీకు అధ్యాపకులు అయితే ఉండాలి కదా. ఇక్కడ కింద కింద లెవెల్లో పోతే సేమ్ అదే అర్రలేవు క్లాస్ రూమ్లు, వీళ్ళు కొత్తగా కట్టించింది ఏం లేదు. ఏదో బడికే ప్రతి బడికే పదిహేను వేలు ఇరవై వేలు టాయిలెట్లు సాఫ్ చేసేందుకే పంపిస్తున్నారట. అది కొన్నిటికి అందుతున్నాయి, కొన్ని అందుతలేవు. చిన్న చిన్న మరమ్మతులు చేసిన అవి ఎన్ని రోజులు ఉంటాయో మనకు తెలియదు. కొన్ని కొన్ని బళ్ళలు, అన్ని బళ్ళలు కూడా కాదు నేను చెప్పేది. చాలా అధ్వాన్నంగా అష్టదరిద్రంగా విద్యా వ్యవస్థ అట్లుంది, పట్టించుకుంటలేరు. ఇవాళ వీళ్ళు పైలట్ ప్రాజెక్ట్ ఇంకా పైలట్ అయింది నాకు అర్థం కాదు. గత సంవత్సరం గత ప్రభుత్వం అట్లే చేసి గజ్వేల్ కట్టిండు మొత్తం ఇదే అని చెప్పి ఒక ఎలక్షన్ మొత్తం అవే బొమ్మలు వేసుకొని పోయిండు. ఇక మీరు కూడా ఇవే బొమ్మలు వేసుకొని వచ్చే ఎలక్షన్ల దాకా పోతారా? దీనికి ఏమైనా బ్రహ్మ విద్యనా? లేదా అబ్దుల్ కలాం లెక్క పది మంది కూర్చొని పెద్ద మనుషులు కూర్చున్నారు పోయి పెద్ద రాకెట్ సైన్స్ ఇది, బడులు ఎట్లా నడపాలి, దీనికి ఒక పైలట్ స్టడీ కావాలి, బెంచ్ ఎట్లా చేయాలి, ఫ్లోరింగ్ ఎట్లుండాలి, కార్డ్బోర్డ్ ఎట్లుండాలి, బొమ్మలు ఎట్లుండాలి, చదువు ఎట్లా ఎట్లా చెప్పాలి అనేది పెద్ద రాకెట్ సైన్స్ అది. దానికి ఒక పైలట్ ప్రాజెక్టు, దానికి ఈయన కాన్స్టిట్యున్సీలో కానీ ఆయన కాన్స్టిట్యున్సీలో కానీ పెట్టుకొని ఇదంతా పెద్ద డ్రామాలు కాకపోతే ఏంటి ఇవన్నీ? ఎటెస్ట్రచ్ అనుకో యాభై వేల కోట్లు ఇస్తే మొత్తం అవన్నీ మొత్తం బాగుపడితే మొత్తం బడులు.
ఇమ్మీడియట్ గా వాటి మీద శ్రద్ధ వహించాలి. పైలట్ ప్రాజెక్ట్ అయితే నాకు అర్థమైతే దీన్ని పెట్టి పోస్ట్ పోన్ చేస్తున్నారు అన్నట్టు వీళ్ళంతా. ఇప్పుడు పది నెలలకు పైలట్ ప్రాజెక్ట్ అంటున్నారు, కంప్లీట్ అయ్యే వరకు ఇంకో రెండేళ్ళు అవుతుంది, ఈ లోపల మూడేళ్ళు అవుతుంది. ఏ ఇక మొత్తం తెలంగాణ అంతా అద్దం లెక్క చేస్తా నెక్స్ట్ మొత్తం అని చెప్పి ఆ బొమ్మలు వేసుకొని పోయి ఇంతకుముందు కేసీఆర్ కదా గజ్వేల్లో పెట్టినట్టు చూపించినట్టు రేపు వీళ్ళు పెట్టుకొని పోతారు. దానికి ఏమవసరం? మరి రిక్రూట్మెంట్ చేసేందుకు దానికి పెద్ద నీకు రీసెర్చ్లు కావాలా? దానికి ఏమైనా వేకెన్సీలు ఉన్నాయి, నోటిఫికేషన్ పెట్టు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, నౌకర్లు ఇచ్చేసేయి. యూనివర్సిటీల్లో ఏమున్నాయి, బాత్రూమ్ సరిగా లేవు, కట్టి పైసలు రిలీజ్ అయ్యి పెట్టు. ఇంజనీర్ లేరా? ఈ బాత్రూమ్ కట్టేందుకు పోయిన ఇప్పుడు సుల్తా విలియమ్స్ కదా ఏదో పైన పోయినట్టు అంతరిక్షంలో కట్టాలి పోయి మనకు అది వ్యూహం తెలియాలి, ఎట్లా కట్టాలి ఏందనేది ఏమైనా ఉన్నది దాంట్లో? ఏమైనా సైన్స్ తీసుకొచ్చి ఆ టాయిలెట్లు ఎట్లా అది ఏమైనా ఉన్నదా దాంట్లో? ఇవన్నీ ఏంటంటే వీళ్ళకు చిత్తశుద్ధి లేక లోపట వాళ్ళు మంచి ఆలోచనలు అనుకునేది ఉంటే మంచి మంచి చేస్తారు. వీళ్ళకి ఇవన్నీ చేయాలని లేదు. మళ్ళీ దిగావ తమాషా జనాలను ఏంటంటే ఓట్లేసే గొర్రెలుగా తయారు చేసుకొని ఇవి మా మాయ చేసే మత్తరిచ్చేటువంటి మాటలు చెప్పుకుంటా ఇవన్నీ పైలట్ ప్రాజెక్టులు ఇవన్నీ బక్వాస్. నేను చెప్పేది అది ఉట్టిగా ఉట్టిగా టైం పాస్ చేసేందుకు అవన్నీ బొమ్మలేసి ఇవి రేపు పొద్దుగాలు వస్తాయి, ఇగో మేము కడుతున్నాం ఇంత పెద్దగా బడి కడుతున్నాం అని చెప్పని పెద్ద పెద్ద బొమ్మలు వేసుకొని రెండు వేల ఐదు వందల మందికి సంబంధించినటువంటి బడులు మేము కడుతున్నాం అని చెప్పని ఇన్ని అర్రలు అని చెప్పని అవన్నీ స్టడీ చేసి రీసెర్చ్ చేసి ఆడ పెట్టిన ఎనభై ఐదు రూములు కావాలి, ఎంతమందికి మండలానికి బడులు ఎట్లెట్లా కట్టాలి అన్ని రెడీగానే ఉన్నాయి మొత్తం. వీళ్ళు ఏంటంటే ఉట్టి డ్రామా ఇదంతా, వాళ్ళకి వాళ్ళకి ఇష్టం లేదు. ఇష్టం ఉండేది ఉంటే ఇప్పటికే బడ్జెట్లో పెట్టాలి కదా, పదిహేను శాతం బడ్జెట్లో పెడతామని చెప్పిండ్రు ఎడ్యుకేషన్ కు, పెంచలే కదా. గతమైన మూడు పాయింట్ చిల్లర చేస్తే ఏడు పాయింట్ సారీ ఆరు పాయింట్ చిల్లర ఆయన చేస్తే ఏడు పాయింట్ చిల్లర ఈయన చేసిండు అంతే. అది జీతాలు పెరిగినాయి కాబట్టి ఆ జీతాలు పెరిగిన దాంట్లో గంత గంతకే పోతుంది. నువ్వు ఇరవై శాతం పెడితే తప్ప నేషనల్ యావరేజ్ పదిహేను శాతం ఉన్నది. ఫిఫ్టీన్ శాతం నువ్వు పెడతాను బడ్జెట్లో పెట్టినప్పుడు నువ్వు నువ్వు పెట్టాలి, అది కూడా పెట్టిన దాన్ని కూడా సమగ్రంగా వాడాలి కదా. ఇదేంటంటే గవర్నమెంట్ విద్యా సంస్థలను మొత్తం నడవకుండా చేసి ప్రైవేట్ సంస్థలను మొత్తం పెంచి వాటిలో వాటాలు తీసుకున్నటువంటి ప్రయత్నం. ఇప్పుడు ఇది చూస్తాం, ఇది కూడా శ్రీ చైతన్య నారాయణది ఎన్ని రోజులు పోతుందో చూడాలి, నేను కూడా చూడదలుచుకున్న దాన్ని. ఆ కాలేజీలన్నీ బంద్ కావాలి, అవన్నీ గవర్నమెంట్ టేక్ ఓవర్ చేస్తేనే వీళ్ళకు చిత్తశుద్ధి ఉన్నట్టు నిజాయితీ ఉన్నట్టు, లేకపోతే వీళ్ళు లావాదేవీలు పైసలు వసూలు చేస్తారు. మరి గవర్నమెంట్ దానికి ఎందుకు పోతలేరు? ప్రతి దగ్గర పోయి గవర్నమెంట్ కూడా చెప్పాలి కదా, మరి నువ్వు కట్టియాలని చెప్పి వాళ్ళని అడుగుతున్నారు కదా, మరి వీళ్ళని కూడా అడగాలి. వాళ్ళ కూడా బడులు, వాళ్ళ కాలేజీలు కూడా నారాయణ శ్రీ చైతన్య ఇంకెవరు ప్రైవేట్ సెక్టార్ లో ఉండి అష్టదరిద్రమైనటువంటి ఫెసిలిటీస్ పెట్టి ఫీజులు కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా నియంత్రణ లేకుండా అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తున్నారు చూసినావా, వాళ్ళందరినీ బొక్కల పడేసాలే. ప్రిన్సిపాల్ లేకుండా కాలేజీలు ఎట్లా నడుపుతున్నారు, పర్మిషన్ లేకుండా కాలేజీలు ఎట్లా నడుపుతున్నారు. వానికి మొత్తం కలితే ఇరవై ఐదు ముప్పై పర్మిషన్లు పెట్టుకొని వాడు నూట యాభై కాలేజీలు నడుపుతున్నట్టు ఒక్కొక్కడు. మరి ఈమె ఈమె పోయినా కాలేజీ కూడా పర్మిషన్ లేదు, ఇమీడియట్ సీజ్ కావాలి కదా. సో ఏంటంటే ఉట్టిగా మాటలు చెప్పుడు కాదు, మహిళా కమిషన్ అయినా ఎవరైనా ప్రభుత్వం అయినా ఆచరణలో మీరు చూపియండి. ఆ బడులు ఆ కాలేజీలు బంద్ చేస్తేనే మీరు చిత్తశుద్ధి ఉన్నట్టు. ఒకటి ఒకటి రెండు ఏదో తూతూ మాత్రం తుమ్మకాయ మాత్రం చేసినట్టు ఒకటి రెండు బంద్ చేసుడు కాదు. మొత్తం ఎక్కడెక్కడైతే ఇవన్నీ ఇల్లీగల్ గా నడుస్తున్నాయో ఇల్లీగల్ గా నడుస్తున్నాయి బంద్ చేయాలి. గవర్నమెంట్ విద్యను కూడా ప్రాపర్ గా చేయాలి. ఉన్న ఉన్న ఎడ్యుకేషన్ అయితే ప్రాపర్ గా చేయాలనా లేదా? ఉన్న వాటిని ఇది మంచి ఐదైదు ఎకరాలు ఆరారు ఎకరాలు పది పది ఎకరాల క్యాంపస్ లో ఉన్నటువంటి బడులలో కూడా బేసిక్ ఫెసిలిటీస్ లేవు, వాళ్ళకి ఇవ్వచ్చు కదా, వాటికి ఇవ్వచ్చు కదా. నువ్వు కొత్తగా ఏదో చేసి ఏదో పెట్టుకొస్తున్నా నేను ఆ ఏంది మార్స్కి వెళ్ళి పట్టుకొస్తున్నా, వీనస్కి వెళ్ళి పట్టుకొస్తున్నా, అక్కడ నుంచి స్టడీ చేస్తున్నా అనేది అన్ని బక్వాస్ మాటలు ఇవన్నీ. అంటే అట్- అట్లా చేస్తున్నట్టు వీళ్ళు ఏదో ప్రొజెక్షన్ చేసుకుంటారు, అవన్నీ తప్పు, అట్లా చేయకండి అని చెప్తున్నా. ఇవన్నీ బక్వాస్ వీళ్ళు చేసేటి అని.